ఇక్కడ సభాధ్యక్షుడు కొంచెం రావటం మార్గ మధ్యలో ఈరోజు ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్ గారి బర్త్డే ఉండటం కారణంగా మధ్యలో కొన్ని కార్యక్రమాలు జరగటం వల్ల అవి ఆ కార్యక్రమాలు ముగించుకొని రావడంలో సభాధ్యక్షుడు కొంచెం లేట్ అయింది. నేషనల్ సెక్రటరీకి ఇక్కడ చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. సో ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మద్దిశెట్టి స్వామిలు గారని వస్తారు, పూర్తిగా వివరిస్తారు. ఇక్కడికి చాలామందిని గ్యాదర్ చేయొచ్చు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ మూడు ప్రాంతాల నుంచి, మూడు కాన్స్టిట్యూన్సీల నుంచి లీడర్ క్వాలిషిప్ క్వాలిటీస్ ఉన్న వ్యక్తులు మాత్రమే ఇక్కడ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మీ ద్వారా ఇక్కడ జరిగే ఈ కార్యక్రమాన్ని మీరు అందరూ అర్థం చేసుకుని వెనకటి వ్యక్తులకి ఏ విధంగా మీరు సహాయం చేయగలరు.
సభకు నమస్కారం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసిన మా అక్క చెల్లెళ్ళు, వెనుక ఉన్న మా అన్నదమ్ముళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సభ మీదున్న పెద్దలు, జిల్లా అధ్యక్షుడు బాబు గారికి, కృష్ణా జిల్లా నుంచి వచ్చిన మా తోటి మిత్రుడు శివాజీ గారికి, కరీం భాయ్కి, nellore జిల్లా వచ్చిన కామేష్ గారికి, ఉమారాణి గారికి, మన మేడం గారికి అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజమండ్రి వచ్చిన రామ్ ప్రసాద్ గారికి మన మధ్యలో కూర్చున్నారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అండి. మనం నేను నా పేరు పేముల మోజెస్, మోజీ కూడా నిక్ నేమ్ అంటారు. నేను ఏపీ రాష్ట్ర కిసాన్ మోర్చాలో రాష్ట్ర అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు స్వీకరించాను. నేషనల్ ప్రెసిడెంట్ అయిన మద్దిశెట్టి సామేల్ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క మన కావలిపట్నంలో ఈ యొక్క కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా రావడం కూడా చాలా ఆనందకరము. కిసాన్ మోర్చా అనేది మనం ఏదైతే జై జవాన్ జై కిసాన్ అంటారో, అట్లనే ఎక్కడైతే బార్డర్లో సైనికులు మనకు రక్షణగా ఉండి మనము సురక్షితంగా నిద్రపోతున్నామంటే అక్కడ వాళ్ళు మన కోసము అహోరాత్రులు కంటికి రెప్పలా అక్కడ దేశంలో అక్కడ వాళ్ళు కాపలా కాస్తేనే మనం ఇక్కడ సురక్షితంగా నిద్రపోతున్నామండి. అలాగే కూడా రైతు కూడా రైతులు కూడా కష్టపడి వాళ్ళ వంతుగా వాళ్ళు కష్టపడి అలాగే ఆ పంటను తీసుకొచ్చేసి మనకు ఒక బియ్యము, బియ్యం కానీ కూరగాయలు ఏదైనా కానీ మనం తినే వస్తువులు కూడా చేస్తున్న రైతుకు మనందరం కూడా రుణపడి ఉండాలి. రైతు అంటే మనకు అన్నం పెట్టే ఒక అన్నదాత. అన్నదాత అంటే కూడా మనకి ఒక తల్లి ఎలా ఎలాగో బిడ్డకి అన్నం పెట్టి ఇస్తుందో అలాగా తను కూడా ఒక తల్లి లాంటి వాడు రైతు అంటే. ఆ రైతు కోసము మేము రాష్ట్రంలో పనిచేయటం అంటే ఇది మేము మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఎందుకంటే అనేక పంటల్లో కూడా పంట నష్టాల్లో జరిగేసి రైతులు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఆ రైతుల కోసం కష్టపడటం కూడా మాకు చాలా ఆనందకరం. నాకు ఇష్టమైన ఇది ఈ యొక్క పదవి. నాకు ఈ పదవి నా బాధ్యతలు నాకు నాపై నమ్మకంతో మద్దిశెట్టి సామేలు గారు ఒప్పచెప్పినందుకు కూడా ప్రత్యేకమైన తను అన్ని వాళ్ళ కార్యంగా వస్తా అన్నాడు. నేను అన్నతో కూడా మీకు మాట్లాడిస్తాను. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకి యువత కూడా అండి, యువత కూడా చాలా మనము ఒక విధానంగా రాంగ్ రూట్లో వెళ్తున్నారని చెప్పేసి కూడా ప్రస్తుతం ఉన్న యువత కూడా మనం చాలా చూస్తున్నామండి. యువత కూడా మనకు తప్పుదారిపోతుంది. ప్రత్యేకంగా యువ యువతి యువకులు కూడా ఇది గమనించుకోని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు దేశకు వెన్నుముక లాంటి వాళ్ళు. రాబోయే రోజుల్లో దేశాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా యువతి యువకుల మీద ఉంది. అయితే ఆ యువతి ఎలాగంటే ఇప్పటి రోజుల్లో గంజాయికి మత్తుకు బానిస అయిపోయి తల్లిదండ్రులకు కన్నీళ్ళు విడుస్తున్నారండి. అది చాలా యువత గమనించుకోవాలి. ఎందుకంటే కని పెంచి వాళ్ళ పెద్ద చేసిన తల్లిదండ్రులకి వాళ్ళు ఏదో వాళ్ళ వాళ్ళ వల్ల నా కుటుంబానికి తల్లిదండ్రులకు ఆసరా ఉంటారని చెప్పిన ఆ ఎవరైతే వెన్నుముకగా ఉండాల్సిన యువతి యువకులు తప్పుదారి పడుతున్నారు. ఇది గమనించుకొని చెప్పి తల్లిదండ్రులకి ఏ ఎలాంటి ఇబ్బంది పడకుండా తల్లిదండ్రుల పట్ల బాధ్యత వహించి యువతి యువకులు కూడా వాళ్ళ కా వాళ్ళ తల్లిదండ్రులు కాపాడుకున్న బాధ్యత వాళ్ళ మీద ఉందండి. అలాగే ఇంకా నేను చాలా దగ్గర చూస్తున్నాము, కొంతమంది మా మోటార్ సైకిల్ వేసుకున్న పిల్లలు మొన్న జనవరి ఫస్ట్ రోజు కూడా విచ్చలవిడిగా కొన్ని యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి. ఏమండి, ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మనం నడిపించే బైకు దానికి దానికి మనం ఎలా పెడితే అలా వెళ్ళిపోద్ది, కానీ మనకంటూ కంట్రోల్ ఉండాలి. ఆ కంట్రోల్ వహించేసి ఆ జీవితంలో సరిగ్గా పోతేనే మనం కూడా ఉంటాము. మన ఏమన్నా మనమేమన్నా కింద పడితే చాలా కాలు చేరిగిందంటే ఆ తల్లి తల్లి ఎంత బాధపడతారో యువత యువకులు కూడా గమనించుకోవాలని గమనించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఎవరైతే యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇప్పుడైతే ప్రస్తుతం లేవు, కానీ ఏదన్నా కానీ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి చిన్న కుటీర పరిశ్రమగా మా కిసాన్ మోర్చా ద్వారా మేము వాళ్ళ ఉపాధిగా కల్పిస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నామండి. ఎవరైతే నిరుద్యోగ పిల్లలు ఉన్నారో వాళ్ళ లిస్టు వాళ్ళ లిస్టు మా బాబుకి, జిల్లాలో ఉన్న మా బాబుకి వాళ్ళ పేర్లు ఇవ్వండి. ఇస్తే మేము పైన ఉన్న వాళ్ళతో మాట్లాడేసి ఏదన్నా కాంట్రాక్ట్ బేసిక్లో కానీ వాళ్ళ ఉపాధికి కానీ లేదన్నా ఉంటే వాళ్ళకి మా సాయశక్తుల మేము మీకు వాళ్ళకి పనిచేసి పెడతానని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఒకటే ఒకటేంటంటే మేము ఇక్కడికి వచ్చింది కూడా కారణం ఏంటంటే కిసాన్ మోర్చా నుంచి ఏదన్నా మా నుంచి చిన్న ఒక కుటీర పరిశ్రమగా మీకు ఏదన్నా అభివృద్ధి అవటానికి ఏదన్నా ఒక మేలు పొంది మీకు మీతో ఒక మేలు పొందియాలనే మేము ఈ సభాముఖంగా ఈ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేశాము. అలాగే ఏదన్నా చిన్న మా ఇక్కడున్న మా అక్క చెల్లెళ్ళు కానీ ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవాలంటే కూడా వాళ్ళకి చేదోడుగా మీ పెద్దన్నగా మేము వాళ్ళకి ఎదగటానికి ఏదన్నా టైలరింగ్ కానీ చిన్న షాపులు కానీ ఏదన్నా ఉంటే కూడా మా వంతు కూడా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. మనదొకటే, మనం ఏదో పెద్ద లక్షాధికారులము లేదో మన తల్లిదండ్రులు ఏదో మిగిలించదని కాదు, మధ్య తరగతి బతుకులు మనవి. మనము చిన్న ముక్కు పుడక కూడా కొనుక్కోలేని స్థితిలో ఉన్నాము. గమనించుకొని అలాగే ఇది మన స్థితిగతులు తెలుసుకొని మనందరం కలిసి ఎలా అభివృద్ధి అవ్వాలని కూడా మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాము. మనందరం కలిసి కూడా ఒక అభివృద్ధి అవ్వాల అవ్వాలి, దానికి ఎలా ఎలా మనం ముందుకేయాలని చెప్పేసి సభాధ్యక్షులతోటి మన బాబు గారితో జిల్లా అధ్యక్షులతో మాట్లాడతాను. మాట్లాడి మీది మీరు ఏదైతే మీరు ఆయనకి అన్నా నేను ఈ ఫలాని పని చేసుకుంటా అని చెప్పేసి ఒక నివేదిక వేయండి. ఆ నివేదిక నేను రాసుకొని మీ పేర్లు రాసుకొని పై పైన మా నాయకులకి చేరజేస్తాను. మా వంతు కృషిగా ఎప్పుడైనా కానీ కావలిలో ఖచ్చితంగా మీరు అభివృద్ధి అవడానికి మా సాయశక్తుల మేము ప్రయత్నం చేస్తాం. ప్రయత్నం చేయటం కాదు, చేసి నిరూపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని మేము పై దృష్టికి తీసుకెళ్లి మీరు అభివృద్ధి కావడానికి కృషి చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తాను. ఎందుకంటే నాకు తెలుసు కావలిలో చాలా పేద కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. నిరుపేద కుటుంబాలన్నీ మనము నాలుగు రోజులు పని పోకపోతే ఐదో రోజు మనకు తిండికి ఉండమండి. పోనీ ఏదన్నా బలమైన కష్టం వస్తే ఆ కష్టాన్ని తట్టుకునే శక్తి కూడా మనకు లేదు. అందుకని మనం ఖచ్చితంగా అభివృద్ధి అవటానికి, మా ధ్యేయం అభివృద్ధి అవటానికి దానికి తోడ్పడతాను. మీ సభాముఖంగా మీ అందరికీ ఒక పెద్ద అన్నలాగా మీ అంట ఉండి మీరు అభివృద్ధి అవటానికి తోడ్పడతాను. ఈ రైతుల పట్ల ఎవరు చిన్న చిన్నకారు రైతులు ఉన్నారో వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కిసాన్ మోర్చా మీ అండ ఉంటుందండి. మీ అండ ఉండి మీకు ఏ సమస్య ఉన్నా మేము తీరుస్తామని చెప్పేసి ఎనీ టైం నేను బాబు చేయండి, బాబు మాకు చెప్తాడు. అప్పుడు మేము దగ్గరలో ఉన్న ఇక్కడి నుంచి డెబ్బై కిలోమీటర్లు Ongole, ఇక్కడ రావాలంటే మాకు ఒక గంట పట్టింది, వచ్చి మీ సమస్యను సాల్వ్ చేయగల చేస్తాము. ఇది నేషనల్ బాబు చెప్పండి, ఆ బాబు ద్వారా మేము మీ దగ్గరకు వచ్చి చేస్తాము. ఎవరు కూడా అధైర్యపడద్దండి. ఏదైతే ఉందో మీరు అన్నా నాకు ఇది తక్కువ ఉంది, నేను ఇది చేసుకోవాలనుకున్నాను అని చెప్పేసి మీరు చెప్తే మాత్రం ఖచ్చితంగా మేము ఈ పని చేసి పెడతానని ఈ సభాముఖం తెలియజేస్తున్నామండి. ఒకటి, ఏదైనా కానీ వ్యాపారం దానికి ఆలోచన చేయండి. ఒక మనిషి వ్యాపారం చేస్తే ఉన్న ఉన్నతంగా ఎదగచ్చు. ఉద్యోగం చేస్తే ఒక తరం చేస్తే, వ్యాపారం చేస్తే మూడు తరాలు చేస్తాము మనం. మూడు తరాలు అంటే మనం చేయొచ్చు, మన పిల్లలు చేయొచ్చు, మన మనవాళ్ళ సంతానం చేయొచ్చు. వ్యాపారంలో ఆ పట్టుదల ఉంటుంది. ఎక్కడి నుంచి వస్తున్న మార్వాడి వాళ్ళు ఇతర వేరే రాష్ట్రం నుంచి వచ్చేసి ఇక్కడ బాగుపడుతున్నారు. ఇక్కడ ఉన్న మనం మాత్రము తిండికి లేక అగసాట్లు పడుతున్నాము. ఆ మార్వాడిని స్ఫూర్తి తీసుకోవాలి మనం. చిన్న చితగా ఏదన్నా వ్యాపారం చేద్దాము, ఖచ్చితంగా మనందరం అభివృద్ధి అవుతామని ఈ సభకు తెలియజేస్తున్నాము. మీ అందరికీ ధన్యవాదాలు. మీకు ఏ సమస్య ఉన్నా బాబు చెప్పండి, బాబు మాకు సేవ చేస్తారు. అవసరమైతే మీ దగ్గర ఒక వారం ఉండి కూడా ఆ సమస్య సాల్వ్ చేస్తా అని చెప్పేసి మీ అందరికీ నేను సభాముఖంగా ప్రమాణం చేసి చెప్తున్నానండి. Thank you. మేమున్నాము, అంతేగాని మేమే మీరు లేకపోతే మేము కూడా లేము. మీరుంటేనే ఏదైనా కానీ, కానీ ఏదైనా కానీ చెయ్యి పట్టుకొని లాక్కొని పోయి పని చేయించుకోవాలి. దానికి దానికి ఏదైనా ప్రణాళిక అందరు మన కుటుంబాలు బాగుపడతాయి. దగ్గర ఒక యాభై మంది ఉంటాము, యాభై కుటుంబాలు. ఫస్ట్.
మా ఊరికి, మా మండలానికి వచ్చిన మేడం గారికి, ఉమారాణి గారికి మేము ఇస్తున్న ఈ చిన్న సంక్రాంతి కానుక.
అయిపోయింది. ఒకసారి అది నిలబడతాను.